Hi viewers, welcome back to my channel అండి. సరదాగా కాసేపు సరదా ముచ్చట్లే. యాక్చువల్లీ ఏం లేదండి, నేను ఆఫ్టర్ లంచ్ అయిపోయిందా? అవును, ఇంతకీ అందరూ లంచ్ చేసేసారా? సో లంచ్ చేసినాక ఏదైనా కాయలు ఉంటే, అంటే ఫ్రూట్స్ ఉంటే తినాలనిపిస్తే తింటూ ఉంటాను. బట్ పనిలో పని మీకు ఒకటి చూపించాలని చెప్పేసి చూపిస్తున్నానండి. ఇక్కడ చూసారు కదా, సో రేగిపళ్ళు అనమాట. యాక్చువల్లీ ఏంటంటే సైజ్ కూడా చూసారా ఎంత ఉందో, చిన్న సైజు. మామూలుగా ఇంత చిన్నవి రేగిపళ్ళు మనకి రేగుడియాలని, రేగి పచ్చడి పెట్టుకోవడానికని చిన్నగా పండిపోయినవి రెడ్ కలర్లో ఉన్న రేగిపళ్ళు చూస్తాము. లేదు అంటే సేమ్ రేగికాయలని, ఇప్పుడు వచ్చే రేగికాయలు కూడా హైబ్రిడ్ రేగని, రేగి పండు అని ఇంత సైజులో చూస్తాం. బట్ ఈ సైజ్ చూసారా మీరు? నేను ఈరోజు మా హస్బెండ్ బయటకు వెళ్ళి తెచ్చారనమాట. సో ఇది చూడగానే నాకు ఒకటి గుర్తొచ్చింది, నా చిన్ననాటి జ్ఞాపకం అనమాట. సో మేము 6th, 7th, 8th, 9th, 10th ట్యూషన్లో చదువుకునేవాళ్ళం. అది ట్యూషన్కి వెళ్ళేవాళ్ళం అండి. హై స్కూల్లో చదువుకున్నాం కదా, సో ట్యూషన్కి వెళ్ళేవాళ్ళం. ఎర్లీ మార్నింగ్ 5 o'clockకి వెళ్ళేవాళ్ళం అనమాట ట్యూషన్కి. అయితే మా ట్యూషన్ పక్కనే మా ఫ్రెండ్ నాగలక్ష్మి వాళ్ళ ఇల్లు ఉంది. వాళ్ళకి చెట్టు ఉందన్నమాట, ఈ రేగిపండు చెట్టు. దీని మీద ఇంకొంచెం సైజు ఉంటుందండి రేగిపండు. ఈ సైజులో ఉంటాయి. ఈ సైజు మీద ఇంకొంచెం పెద్దగా ఉంటాయి. ఇలా కలర్ రాకుండానే ఇట్లాగే గ్రీన్ కలర్లో ఉంటుంది మొత్తము. ఇట్లా గ్రీన్, వైట్ కూడా కనిపించేవి కాదు. ఎక్కడన్నా రేర్గా పండిపోయేది, ఎక్కడన్నా రేర్గా వైట్ కనిపించేది. ఈ సైజు ఉంటుందండి. వాటంతటికి అవే ఎర్లీ మార్నింగ్ రాలిపోయి ఉంటాయి. కార్తీక మాసం అప్పుడు అప్ టు ఫిబ్రవరి వరకు చెట్టు నుంచి కాయలు రాలిపోతూ ఉండేవి అనమాట, కింద పడిపోయి ఉండేవి. సో అప్పుడు మేము ఎర్లీ మార్నింగ్ ఏం చేసేవాళ్ళం అంటే, ట్యూషన్కి వెళ్ళబోయే ముందు ఆ చెట్టు ముందుకు వచ్చి అందరం వేరుకుని వెళ్ళేవాళ్ళం అనమాట. మా ఫ్రెండ్స్ కానివ్వండి, మా అన్నయ్య వాళ్ళు కానివ్వండి, కమలాకర్ అని చెప్తుంటాను కదా, కమలాకర్ అన్నయ్య కానివ్వండి, ఎవరైనా సరే ట్యూషన్కి వచ్చేవాళ్ళు ఆ రేగిపళ్ళు వేరుకునే వాళ్ళు. ఎందుకంటే అంత టేస్టీగా ఉంటాయి అనమాట రేగిపళ్ళు. లోపల ఇది పండిపోయినట్టు చిన్న రేగిపళ్ళు తింటున్నట్టు టేస్ట్ ఉండదండి. ఇది చాలా స్వీట్గా బాగుంటుంది. ఇది ఒక రకంగా టేస్ట్గా ఉంటుంది. చూసారు ఎంత వైట్గా ఉందో, ఇలా ఉంటుందన్నమాట. అసలు అది తింటేనే అంత బాగుంటుంది. సో అట్లా అందరూ మగపిల్లలు ఏంటి ఆడపిల్లలు ఏంటి అందరూ రేగిపళ్ళు వేరుకునేవాళ్ళం. ఒక్కొక్కసారి ఇద్దరు ముగ్గురు ట్యూషన్కి వచ్చేసేటప్పుడు చూస్తే ఎవరికి ఎక్కువ దొరుకుతాయి అని ఆత్రంగా వేరుకునేవాళ్ళం అన్నమాట. అలాంటి ఇన్సిడెంట్ నాకు ఇప్పుడు గుర్తొచ్చిందండి. సో వెంటనే షేర్ చేసుకోవాలనిపించింది. మా ఫ్రెండ్స్ అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు చోటు ఉన్నాం. ఒక్కొక్కరు ఆర్మీ పర్సన్ మ్యారేజ్ చేసుకున్నారు, ఇంకొకళ్ళు వ్యవసాయము, ఇంకొకళ్ళు సాఫ్ట్వేర్ ఇంజనీర్స్, అట్లా చాలామంది ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్లో ఉండుంటాం కదా. సో స్క్రాల్ చేస్తూ ఎవరైనా మీకు కనుక మీరు నా వీడియో చూస్తే తప్పకుండా మన చిన్ననాటి జ్ఞాపకాలని ఒకసారి గుర్తు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ ఫ్రూట్. సో ఈ మెమరీని మర్చిపోకుండా నేను గుర్తు చేసుకొని సడన్గా పోస్ట్ చేస్తే మా ఫ్రెండ్స్ కూడా చూసి మెమరైజ్ చేసుకుంటారు అని చెప్పేసి చేస్తున్నాను. అండ్ సండే వచ్చిందంటే ఎర్లీ మార్నింగ్ ఉండేది కాదు ట్యూషన్, 8 o'clock అట్లా వెళ్ళేవాళ్ళం కదా. అప్పుడు అంటే షాళ్ళు 2 రూపాయలు, 5 రూపాయలు అని చెప్పి గుప్పెడు దోసెడు ఇవి ఒక కవర్లో వేసి అమ్మేదన్నమాట నాగలక్ష్మి, చెట్టు ఎక్కి కోసేసి వాళ్ళ డాడీతో కలిసి కోసేసి. సో చాలా హ్యాపీగా ఉండేవి ఆ రోజులు, మళ్ళీ రావు కదా. <laughs> మీకు కూడా ఇలాంటి మెమరీస్ ఏమైనా ఉన్నాయా? అయితే తప్పకుండా షేర్ చేయండి. బాయ్ అండి, జై Sriram. My dear friends, Chamundeshwari, Nagalakshmi, Venkayamma, Tirupatamma, Tanuja, Shivaparvathi, అందరూ, వెంకటేశ్వరమ్మ ఎలా ఉన్నారు? నా వీడియో కనుక చూస్తే ఒక్కసారి నన్ను నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కాంటాక్ట్ అవ్వండిరా. ఓకే, ఇట్లు మీ లక్ష్మీ వీరాంజనేయులు. బాయ్, జై శ్రీరామ్.